Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకేదైతే ఫంక్షన్కి వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయింటాం కదా, మార్నింగ్ లేవడానికి కూడా ఇబ్బంది అయింది, కానీ తప్పదు. ఇంకా లేచి పిల్లలు రెడీ చేసి టిఫిన్ చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా టిఫిన్ చేసే వీడియో కూడా ఏం తీయలేదు నేనైతే, టైం లేక, టైం లేదు ప్లస్ ఫుల్ టైర్డ్గా ఉన్నాం, సెల్లు వీడియో తీసేంత మూడ్ అయితే లేదు. ఇంకా సేమియా ఉప్మా అయితే చేశాను, తినిపించి ఇంకా పిల్లలు స్కూల్ దగ్గర వదిలి నేను కూడా మార్కెట్కి వెళ్ళాలి. ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు తెచ్చుకోవాలనేసి ఇంకా వీళ్ళని వదిలి నేను కూడా వీళ్ళతో పాటు తినేసాను అనమాట. ఇంకా ముగ్గురం తిన్నాం. మా ఆయన అయితే పొద్దున్నే వెళ్ళిపోయారు. వీళ్ళు చూడండి బస్సులో వచ్చే పిల్లలు అనమాట, వేరే ఊరు నుంచి టిఫిన్ ఇక్కడే చేసేస్తున్నారు ఈ పిల్లలైతే. ఇంకా మా పిల్లలు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే మార్కెట్ వెళ్ళి కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి కసు కొట్టాను కదా, మళ్ళీ ఇక్కడ లోపల వేసుకున్నా అంటే ఆ కూరగాయలు చెత్త అంతా పడుతుంది, అందుకే అక్కడే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆయనతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఉల్లిగడ్డలు కూడా ఆరబెట్టుకున్నాను గాలికి, నేనైతే ఇంక ఇలా గాలికి ఆరబెట్టుకుంటాను అనమాట. ఇంకా చూడండి ఫంక్షన్కి వెళ్ళొచ్చిన బట్టలు ఎన్ని ఉన్నాయో, అబ్బాయి ఇవి సర్దుకోవాలి, బట్టలు ఉతకాలి, మళ్ళీ ఒక పక్క ఇంకా పిల్లలకి లంచ్కి టైం అవుతుంది, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి. చూడండి ఇంకా కూరగాయలు అక్కడ వదిలేసి లంచ్కి పెట్టేద్దాము, లంచ్కి పెట్టేస్తే అది అయిపోతుంటుంది, ఒక దిక్కు ఒక దిక్కు మనం కూరగాయలు సర్దుకోవచ్చు అనేసి పప్పుకైతే పెడుతున్నాను, పాలకూర పప్పు. ఇంకొక పక్క అన్నం కూడా పెట్టేయాలి. ఇంకా పప్పు అన్నం అవుతుంటే అవి సర్దుకుంటుండొచ్చు అనేసి పప్పు కుక్కర్లో పెట్టేసి ఇంకా అన్నం కూడా అవతలిపోయి మేము రెండు పెట్టేశారనమాట. ఈరోజు బియ్యం కూడా నానబెట్టలేదు. అంట్లు చూడండి రాత్రి పొద్దున్న అన్నీ అట్లే ఉన్నాయి. ఇంక ఇవి సర్దుకోవాలి ఇప్పుడు ఈ బాక్సులలో. ఇక్కడ కూరగాయలు సర్దుకుంటున్నాను, అక్కడ వంట చేస్తున్నాను ఒక పక్క. అబ్బా వద్దులేండి హడావిడిగా. ఇంకా పప్పు అయితే ఎనిపి తర్వాత పెట్టాలి, అన్నం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడ వంట చేసుకుంటే అక్కడ అవి చేసుకుంటే ఆటికిటికి తిరగడానికే సరిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళొస్తాం కానీ బాగా మురిసిపోతాం, తర్వాత వచ్చి నాకు ఇట్లా హడావిడిగా ఉంటుంది. చూడండి ఇంకా బీరకాయలు పొడవు ఉన్నాయి, ఎక్కువ బాక్సులలో పట్టమనేసి కవర్లు అయితే పెట్టుకుంటున్నాను. పెద్ద కవర్లో కొద్దిగా పెద్దగా ఉంటాయి కదా బాక్సులో పట్టు. మళ్ళీ పిల్లలకి స్కూల్లోకి స్నాక్స్కి వచ్చేసి స్వీట్ కార్న్ ఉడకబెట్టిన, ఇంకా అన్నీ అది ఇది అన్నీ సర్దుకనికినే సరిపోతుంది. చూడండి మార్కెట్కి వెళ్ళొచ్చు అంటే పని అస్సలు కానే కాదు. ఇంకా టమాటో పళ్ళు ఉన్నాయనేసి ఇంకా టమాటో పళ్ళు అయితే తీసుకురాలేదు. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసి కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా ఒక పక్క వంట కూడా అయిపోయింది కదా. ఫ్రూట్స్ అయితే నేను ఎక్కువ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి, ఇక్కడ ఇంకా బుట్టలో వేసుకొని దానిపైన క్లాత్ అయితే కప్పి పెట్టుకుంటాను. ఇంకా వంటలు అయితే పూర్తి అయిపోయాయి. ఇంకా ఇప్పుడు ఇంకా నేను కూరగాయలు తెచ్చిన చెత్త ఏరినా కదా అదంతా తీసేసి ఊడ్చేసుకోవాలి. బట్టలు చూడండి ఫంక్షన్లు ఏం బాగా వదిలేసాం. ఫంక్షన్కి ఒకసారి, ఫంక్షన్ అయిన తర్వాత ఒకసారి డ్రెస్ చేంజింగ్, పిల్లలకు మెత్తవి అవి ఇవి ఉతికేటప్పుడు కనపడుతుంది మనకు సినిమా. ఇంక ఇవైతే ఉతికేంత ఓపిక లేదు, టైము లేదనేసి ఇల్లు మొత్తం ముందు సర్దుకున్నాను, అంట్లన్నీ కడిగేసుకున్నాను. ఇంకా చెత్త కూడా మొత్తం అంతా క్లీన్ చేశాను. బట్టలు అయితే వచ్చిన తర్వాత ఉతుకుదాం అనేసి ఇంకా ఉతికేంత టైము లేదు, ఓపిక లేదు అసలు. పిల్లలకు ఒక పక్క స్కూల్కి టైం అవుతుంది అనేసి ఇంకా లంచ్ బాక్స్ పెట్టుకుందామని పెట్టుకున్నాను అన్నీ రెడీగా. ఇంకా పప్పు, అన్నము, జామ పండు, ఇంకా పిల్లలకి స్నాక్స్, స్వీట్ కార్న్ అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా బ్యాగ్లో పెట్టేసుకొని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను నేనైతే.
ఇట్లుంటుంది హడావిడి హడావిడిగా అసలు. చూడండి, ఇంకా రోడ్డు మీద అయితే స్టార్ట్ అయింది. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళిపోతామన్నమాట. ఇంకా లేట్ అయిందని చెప్పాను కదా, మేము వచ్చేసరికి పిల్లలు గ్రౌండ్లోకి వచ్చేసారు ఆల్రెడీ. మామూలుగా అంటే అక్కడ కూర్చుంటారు కదా, మేము వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళం. ఈసారి గ్రౌండ్లోకే వచ్చేసారు, లేట్ అయిపోయింది అనేసి. ఇంకా వాళ్ళని ఇంకా ప్రశాంతంగా చెట్టు కింద కూర్చోపెట్టుకొని పట్ట పరుచుకొని వాళ్ళకైతే అన్నం తినిపిస్తున్నాను. చూడండి, ఈ హడావిడిలో ప్లేట్ కూడా మర్చిపోయినా నేనైతే పెట్టుకోవడము. ఇంకా క్యారియర్ బాక్స్లోనే తినిపిస్తున్నా. ఏం చేస్తావు, అట్లా ఉంటుంది, హడావిడి చేసి ఏదో ఒకటి మర్చిపోతాం కంపల్సరీ. ఇంకా పప్పు అన్నం కూడా తినిపించినాక పెరుగన్నం కూడా పెట్టేశాను. ఇంకా వీళ్ళకి స్లేట్ వర్క్ ఇస్తారు లంచ్ టైంలో, చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. ఇంకా వాళ్ళు అవి రాసుకుంటుంటే నేనైతే తినిపించాను. తిన్న తర్వాత కొద్దిసేపు ఆడుకొని మళ్ళీ ఫ్రూట్స్ అయితే తింటున్నారు, జామ పండ్లు అయితే. ఇంకా వీళ్ళకి జాంపండు మాగినా కూడా ఉప్పు కారం వేసుకొని తినాలి, కాయ అయితే బాగుంటుంది అంటే కూడా వినరు. తినేసి ఇంకా ఆడుకుంటున్నారు చూడండి కొద్దిసేపు. గ్రౌండ్లో అయితే ఫ్రీగా ఉంటుందండి తిని ఆడుకోవడానికి. ఇంకా అక్కడ క్యాంపస్లో కూర్చోవచ్చు కానీ ఇరకటము, ఇంకా అందరు కూర్చుంటే మనకి ఏదోలా ఉంటుంది కదా. అందుకే మేమైతే ఆల్మోస్ట్ గ్రౌండ్లోకే వస్తామన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఆడుకున్నారు ఒక పది నిమిషాలు. ఇంకా ఆడుకొని వాళ్ళకు తెచ్చిన స్నాక్స్ తీసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంక ఇది సెకండ్ క్యాంపస్ అనమాట ఇదైతే. ఇంకా అక్కడ ఫస్ట్ గ్రౌండ్ దగ్గర ఉండేది ఫస్ట్ క్యాంపస్. ఇంకా వీళ్ళని స్కూల్ దగ్గర వదిలేసి నేను కూడా ఇంటికైతే వచ్చేస్తున్నాను. ఇంక ఈ బట్టలు ఉన్నాయి, ఈ బట్టలు ఫంక్షన్కి వెళ్తాం కానీ బట్టలు ఉతికేటప్పుడు కనిపిస్తుంది పిల్లలకి. పోయేటప్పుడు ఒకటి, ఫంక్షన్లో ఒకటి, మళ్ళీ ఆ ఫంక్షన్ అయిపోయినాక కుచ్చుతుందంటే ఒక మెత్త డ్రెస్ వేయాలి. బాగా వద్దులేండి. ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళిన లంచ్ బాక్సులు అన్నీ తీసేసి సింక్లో వేసి కొద్దిసేపు కూర్చుందాం అనేసి అయితే కూర్చున్నాను. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత నేను ఇంకా మేమిద్దరం కలిసి భోజనం అయితే చేయాలన్నమాట. వచ్చేసారు, తింటున్నాను. నాదైతే అయిపోయింది. ఇంకా పిల్లలు ఉంచింది ఏమైనా ఉంటే నేను వేసుకొని తినేస్తాను అనమాట. వేస్ట్ అయితే చేయను ఫుడ్ని అయితే. ఇంకా చెప్పాను కదా బట్టలు ఉతకాలని, కానీ ఏం జరిగిందంటే బట్టలు ఉతుకుదామని అనుకున్నాను, కొద్దిసేపు ఉండి ఉతుకుదాంలే ఇప్పుడే తిన్నది అనుకున్నా, కానీ ఫుల్ నిద్రపోయినా పడుకొని మర్చిపోయి. ఇంకా ఈలోపే టైం ఐదైంది. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, టైం అయిపోతుంది అనేసి బట్టలు కూడా ఏం ఉతకలేదు. ఇంకా కింద పాలకి చెంబు ఇచ్చేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్ పెట్టించి బట్టలు ఉతుకుదాంలే అనుకున్నాం, కానీ అట్లుంటుంది ఫంక్షన్కి వెళ్ళొచ్చిన మరుసటి రోజు మాత్రం పని అయితే అస్సలు కాదండి. చూడండి, ఇంకా అక్కడైతే పిల్లలు పేరెంట్స్ కోసం వెయిటింగ్ చేస్తున్నారు. మా వాడిని అయితే ముందు వదులుతారు, ఫస్ట్ క్లాస్ కదా. ఇంకా పాపకైతే ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ అనమాట. క్లాస్ క్లాస్కి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఉంటుంది. ఇంకా వాడు వచ్చిన ఫైవ్ మినిట్స్కి మా పాప కూడా వచ్చేసింది. ఇంకా పిల్లల్ని ఇద్దరిని పిలుచుకొని ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఏం పనులో ఏమో అస్సలు దిగ, ఫంక్షన్కి వచ్చిన మరుసటి రోజు అస్సలు పనులే కావు.
ఈ బట్టల్లో ఒక టెన్షన్ రా నాయన, నాకు రోజు అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా వాళ్ళకి హోంవర్క్ రాసుకున్నానని చెప్పి నేను ఇంకా పాలు కింద ఇచ్చేయాలను కదా, తెచ్చుకొని పాలు అయితే వేడి చేసి పెట్టాను. ఇంకా పిల్లలు కేకులు ఉంటే రెండు తీసుకొని తింటున్నారు. ఆల్మోస్ట్ పాలు మేము టీ ఎక్కువ తాగంలేండి, పెరుగుకి నేను ఎక్కువ టీ ఎప్పుడో ఒకసారి తలనొచ్చినప్పుడు బోరు కొట్టినప్పుడు టీ చేసుకొని తాగుతాం, కానీ ఇంకా ఎక్కువ పెరుగే చేసుకుంటాం అన్నమాట పాలతోటి. ఇంకా తినుకుంటూ ఉండండి, నేను బట్టలు ఉతికేసాను అనేసి పిల్లలకి పెట్టిన స్నాక్స్ బాక్సులు ఇంకా అవన్నీ సింకులు అయితే వేసాను. ఈ మధ్య ఈవినింగ్ అంట్లు కడగట్లేదు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ స్కూల్ నుంచి వచ్చినాక వాళ్ళ స్నాక్స్ బాక్సులు కడగాలి సపరేట్ ఎందుకనేసి అన్నీ ఒకేసారి కడగొచ్చని కడగలేదు. ఇంకా వాళ్ళు రాసుకుంటుంటే నేనైతే బట్టలు అన్నీ ఉతికేసాను. ఇంకా కొన్నే ఉతికేసాను. ఇంకా ఫంక్షన్లో కట్టుకున్న కొద్ది హెవీ డ్రెస్సులు అయితే ఉతకలేదు, టైం లేదు, ప్లస్ ఆరేసుకోవడానికి ప్లేస్ లేదన్నమాట మాకు. ఇంకా అందుకే డైలీ వేర్వి ఫంక్షన్ అయిపోయిన తర్వాత వేసుకునే ఉతికేసాను. ఇంకా ఫంక్షన్లో వేసుకునే మాత్రం మరుసటి రోజు ఉతుకుదామనేసి ఉతకలేదు. ఇంకా మావాడు హోంవర్క్ డౌట్ వచ్చి వచ్చాడు. ఇంకా మధ్యాహ్నం చేసిన పప్పు అన్నమే కొంచెం ఉంది అనమాట. ఈ గోంగూర ఆవకాయ కూడా ఉంది, మొన్న చేశానని చెప్పాను కదా, అది కూడా కొంచెం ఉంది. ఇంకా పప్పులోకి కొద్దిగా ఉల్లిగడ్డ కారం దంచుకుంటే బాగుంటుంది అనేసి దంచుదామని కట్ చేసి పెట్టాను. మా పిల్లలు అయితే హోంవర్క్ రాస్తూనే ఉన్నారు. ఇంకా చూడండి, మేమైతే ఉల్లిగడ్డ కారం అని అంటాము. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. దంచుకొని తిరువాతకి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో వేసుకొని చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలా ఉల్లిగడ్డ కారం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే తినే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కరివేపాకు కడిగి పెట్టాను కదా, అది కూడా ఒలుచుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మా అన్నయ్య పిల్లలు వచ్చింటే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు పిల్లలు. ఇంకా ఆడుకొని ఇంకా మధ్యాహ్నం చేసిన వంటలు ఇంకా ఉల్లిగడ్డ కారం చేశాను కదా, ఇంకా అదైతే తినేసి పడుకున్నామండి. ఇంక ఇదేనండి మా వ్లాగ్ అయితే, ఫంక్షన్ నెక్స్ట్ డే వ్లాగ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching.